తే శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. ఒక ఆధ్వర్యంలో గట్టిగా చప్పట్లతో ఆహ్వానిద్దాం.
బుద్ధ్యాస్మ హవ్యైర్నమసోపసద్య మిత్రం దేవం.
ఉపాధ్యాయులు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు, ఇక్కడ ఉన్నటువంటి స్పోర్ట్స్ అభిమానులు కూడా ముందుకు రావడం నిజంగా అభినందనీయం సార్. మరి ఇక్కడ గత పది సంవత్సరాల నుంచి ఈ మండల స్థాయి క్రీడలు నిర్వహించడం లేదు సార్. మరి ఇప్పుడే ఉద్దేశంతో ఈ క్రీడలు నిర్వహిస్తున్నారు. మరి ఈ క్రీడలకు మీరు ముందుకు రావడం ఆనందిస్తున్నాము. ఇప్పుడు మన ముఖ్య అతిథులు యూపీఎస్ఎస్ తొల్లికొండ వారికి ఆర్గనైజింగ్ కమిటీ తరఫు నుంచి క్రీడాకారుల గౌరవనీయులు శ్రీ డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి గారు మరి మన ముందు వచ్చేసి మరి క్రీడాకారుల నుండి క్రీడాభివందనం స్వీకరిస్తున్నారు సార్. Thank you sir. మరి అలాగే నెక్స్ట్ ఆక్స్ఫర్డ్ స్కూల్ తర్వాత ఇంకొక private school Vivekananda high school Munipalli వారు కూడా మన ముందుకు. తర్వాత U P S school, U P S Suresh sir, ఒక్కొక్కటికి గ్యాప్ పెట్టండి. ఒక స్కూల్కి ఒక స్కూల్ ఒక నాలుగు మీటర్లు గ్యాప్ పెట్టండి. నెక్స్ట్ అశోక్ సార్ ఆహ్వానం పలుకుతున్నాం సార్. జక్రాన్పల్లి చిన్నారులు మన ముందుకు వందనం చేస్తూ మరి వందన స్వీకారం చేస్తూ ముందుకెళ్తున్నారు. వారికి కూడా ఈ ఆర్గనైజింగ్ కమిటీ తరపు నుంచి ఆహ్వానం పలుకుతున్నాం సార్. అలాగే next followed by Saraswati model school Jakranpally. తమ్ముడు ఫ్లాగ్ వంచరా నాన్న, వంచరా flag. Okay okay okay. Next Siddhartha school.